hi hi friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. సో ఫ్రెండ్స్, ఇది మా అమ్మాయికి నేను ప్రతి బర్త్డేకి గిఫ్ట్ ఇస్తాను. సో నన్ను చూసి కూడా చాలామంది బర్త్డే గిఫ్ట్లు మొదలుపెట్టారు. అంటే గిఫ్ట్లు అంటే షేర్లు కొంటున్నారు అనమాట. నేను ప్రతి బర్త్డేకి మా అమ్మాయి పేరు మీద ఆ, కొన్ని షేర్లు కొనిస్తాను గిఫ్ట్గా అనమాట. సో నేను ఫస్ట్ బర్త్డేకి మీకు వీడియోలో పెట్టాను, కరూర్ వైశ్య బ్యాంక్ కొన్నాను. So two hundred percent above లాభంలో ఉంది. నెక్స్ట్ బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కొన్నాను, అది కూడా లాభంలో ఉంది. సో ఈ థర్డ్ పుట్టినరోజుకి ఏం చేశానంటే మా పిల్లకి జీవితాంతం ఆదాయం రావాలని చెప్పి నేను ఒక ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకుని, ఆగమ్మా, ఫైనాన్షియల్ అడ్వైజర్ సలహా తీసుకుని ఈ పాపకు నేను ఇప్పుడు పెర్ ఇయర్ లక్ష చొప్పున పెన్షన్ పాలసీ కడతాను. పెన్షన్ పాలసీ చెప్పాను కదండి, చాలామంది చేయించుకోమని చెప్పాను, మా గ్రూప్లో చాలామంది చేయించాను ఆల్రెడీ. సో పెన్షన్ పాలసీ వల్ల ప్లస్ పాయింట్ ఏంటి చెప్పమంటారా? నార్మల్గా పెన్షన్ అంటే పది సంవత్సరాల తర్వాత కాదు, ఇప్పుడు సెకండ్ ఇయర్ తర్వాత పెన్షన్ స్టార్ట్ అయిపోతుందండి. సో ఇప్పుడు ఈ చిన్నపిల్లలకి త్రీ ఇయర్స్ వయసు నుండి సిక్స్టీ ఇయర్స్ వయసు వరకు పెన్షన్ చేయించవచ్చు ఎవరికైనా సరే. అది అయితే నేనేం చేశానంటే మా పాపకి నిమిత్తం పెర్ ఇయర్ వన్ ల్యాక్ చొప్పున పెన్షన్ పాలసీ కడతాను ఇప్పుడు. సో అంటే ఈ సంవత్సరం లక్ష కడతాను, సెకండ్ ఇయర్ లక్ష కడతాను, థర్డ్ ఇయర్ కట్టకముందే ఈ పాపకి ముప్పై ఆరు వేలు పెన్షన్ వచ్చేస్తుంది. ఈ పెన్షన్ నేను స్కూల్ ఫీజులు కాను కాలేజ్ ఫీజులు కాను వాడుకుంటాను, నా అకౌంట్కి వస్తుంది. నామినీ నేను కాబట్టి, గార్డియన్ నేను కాబట్టి నా అకౌంట్కి వస్తుంది. ఈ పిల్ల పెద్ద అయ్యే వరకు ఆ, నేను లేకపోయినా సరే పెన్షన్ వస్తూనే ఉంటుంది. ఈ పిల్లకి డెబ్బై ఐదు సంవత్సరాల వరకు పెన్షన్ ముప్పై ఆరు, తర్వాత ఎనభై, అంటే పదిహేను సంవత్సరాల టర్మ్ అనమాట. ముప్పై ఆరు వస్తుంది. తర్వాత మిగిలిన చార్జెస్ కట్టుకుంటాను నేను. తర్వాత ఆ తర్వాత ఎనభై, తొంభై వేలు, లక్ష వరకు ఎవ్రీ ఇయర్ పెన్షన్ వస్తుంది అనమాట. ఈ పెన్షన్ కావాలంటే మా నెల వేలు కూడా తీసుకోవచ్చు. తర్వాత ఈ పిల్లకి ఆ, డెబ్బై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత మూడు కోట్ల డెబ్బై లక్షల పైనే, మూడు కోట్ల డెబ్బై లక్షల పైన మెచ్యూరిటీ అమౌంట్ వస్తుంది. అంటే నేను మా పాపకి డబ్బు రూపంలో ఒక ఆస్తి కల్పిస్తున్నాను. ఒక ఆస్తే, నేను పాలసీ అనుకోవట్లేదు, నేను ఒక ఆస్తి అనుకుంటున్నాను. కేవలం మూడు కోట్ల ఆరు రూ- మూడు కోట్ల రూపాయల ఆస్తిని నేను ఎవ్రీ మంత్ కొంచెం కొంచెం కొన్ని కొన్ని మా అమ్మాయికి ఇస్తాను అనమాట. అది రిటర్న్ రిటర్న్ ఆదాయం ఇచ్చుకుంటూ ఈ ఆస్తిని నేను కల్పిస్తున్నాను మా పాపకి. సో ఆ, మీ పిల్లలు కూడా ఇలాంటివి చేయించాలనుకుంటున్నారా? మీకు ఆర్థికమైన సలహాలు కావాలనుకుంటున్నారా? డిస్ప్లే అవుతున్న నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. సో నేను మీకు మీ పాపకి వయసును బట్టి ఎంతైనా కట్టుకోవచ్చు. యాభై వేలు కట్టుకున్నా కోటి వస్తుందండి. యాభై వేలు కట్టుకున్నా జీవితాంతం పెన్షన్ ఇచ్చుకుంటే మళ్ళీ కోటి రూపాయలు వస్తుంది తెలుసా మీకు? ఈ పెన్షన్ పాలసీ పెద్దవాళ్ళకన్నా చిన్నవాళ్ళు చేయించుకుంటే బెనిఫిట్ ఎక్కువ, ఇన్కమ్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. సో ఈ వీళ్ళకి వచ్చే పెన్షన్ వీళ్ళు ఏం తినరు కదా, మనమే ఖర్చు పెడతాం వాటిని, మన అకౌంట్కి వస్తుంది. సో ఈ సంవత్సరం అయితే నేను మా పాపకి పెన్షన్ పాలసీ గిఫ్ట్ చేస్తున్నానండి. సో గైస్, ఎవరికైనా డౌట్స్ ఉన్నా తెలుసుకోవాలనుకుంటే పాలసీ కోసం నన్ను కాంటాక్ట్ అవ్వండి. డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుంది, డిస్ప్లే కూడా నెంబర్ అవుతుంది. సో కాంటాక్ట్ అవ్వండి. మనం నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.